오늘 진품 하나님의 것이라는 주제의 말씀 가지고 함께 하나님 말씀 통독하겠습니다.
ఈరోజు రండి, దేవుని నుండి వచ్చినది మాత్రమే నిజమైనది అనే పేరుగల ఉపదేశంతో కలిసి దేవుని వాక్యాన్ని అధ్యయనం చేద్దాం. ఈ ప్రపంచంలో చాలా అబద్ధాలు ఉన్నాయి.
이 세상에는 많은 가짜가 있습니다. 소위 짝퉁이라고 이렇게 세상 사람들은 말하기도 하죠.
ప్రజలు వాటిని నకిలీలు అని పిలవరా?
그러나 세상에 진품이 있기 때문에 진품과 비슷한 사람들이 짝퉁을 만들고 그것을 아주 싼 값에 이렇게 저렴함으로 말미암아서 많은 사람들이 짝퉁에 대한 생각과 정신이 모양이 비슷하니까 흐려져 버리는 이런 경우들이 이 세상에서도 많습니다.
దురదృష్టవశాత్తు ప్రజలు నిజమైన ఉత్పత్తులను పోలి ఉండే నకిలీలను తయారు చేసి వాటిని చాలా తక్కువ ధరకు విక్రయిస్తారు. కాబట్టి చాలామంది నకిలీ వస్తువుల విలువ మరియు రూపం గురించి గందరగోళంగా మారుతారు.
그래서 국가에서는 국가적인 어떤 이미지 이런 것을 위해서 그런 모든 문제들을 불법이라 해서 이제 그 법적인 처리를 하고 있는 그런 입장 가운데 있습니다.
కాబట్టి ప్రభుత్వం తన జాతీయ ప్రతిష్టను కాపాడుకోవడానికి ఈ ఉత్పత్తులను చట్టవిరుద్ధమని ప్రకటించింది.
명품 백에도 짝퉁이 많고 의류에서부터 온갖 스포츠 모든 것에 진품과 비슷한 가짜들이 활개를 치고 있는 그러한 시대라고 합니다.
విలాసవంతమైన సంచుల నుండి వస్త్రాలు మరియు క్రీడా సామాగ్రి వరకు మార్కెట్లో అసంఖ్యాకమైన నకిలీలు ఉన్నాయని చెప్పబడాను.
교회도 역시 마찬가지입니다.
ఈనాడు సంఘాల మధ్యన కూడా
진짜보다도 가짜가 세상에 더 많다가 보니까 진짜가 되려 어떤 대접을 받습니까?
అలాగే జరుగుతున్నదని చెప్పవచ్చు. నిజమైన వాటికంటే చాలా నకిలీలు ఉన్నాయి కాబట్టి నిజమైనవి నకిలీవి అన్నట్లుగా పరిగణించబడుచున్నాయి.
가짜인 것처럼 이런 대접을 받고 있습니다. 오늘 여러분들에게 진품과 짝퉁을 구분하는 어떤 몇 가지 방법을 알려드리도록 하겠습니다.
కాబట్టి ఈరోజు నేను నకిలీ సంఘాల నుండి చట్టబద్ధమైన సంఘాన్ని భేదమించుటకు కొన్ని మార్గాలను వివరిస్తాను.
영생에 달려있는 문제 아니겠습니까? 일시적이고 제한적인 어떤 생명이 아니고 영원한 어떤 생명이 여기 달려있기 때문에 여러분들은 진품과 가짜를 정확하게 분별할 줄 아는 믿음과 이런 어떤 기준이 분명히 또 정립되어 있어야 되겠습니다.
ఇది నిత్య జీవానికి సంబంధించిన విషయం కాదా? ఇది తాత్కాలికమైన జీవితం కాక నిత్య జీవం కనుక ప్రామాణికమైన సంఘం మరియు నకిలీ సంఘాల మధ్య తేడాను సరిగ్గా గుర్తించుటకు మీరు స్పష్టమైన విశ్వాసమును మరియు ప్రమాణాలను కలిగి ఉండవలెను.
그렇다면 하나님의 진품 교회도 또 가짜인 교회가 어떤 차이가 있는가?
అయితే వాటి మధ్య తేడాలు ఏమిటి? ఈ విషయానికి సంబంధించి పరిశుద్ధ గ్రంథము మనల్ని ఎలా నడిపిస్తుంది?
성경에서는 어떻게 또 가르침을 주고 있는가? 예레미야서 5장 10절의 말씀 함께 보겠습니다.
రండి, యిర్మీయా 5వ అధ్యాయం 10వ వచనాన్ని చూద్దాం.
예레미야 5장 10절의 말씀 보시면 너희는 그 성벽에 올라가 회파하되 다 회파하지 말고 가지만 꺾어라.
యిర్మీయా 5వ అధ్యాయం 10వ వచనము. దాని ప్రాకారములెక్కి నాశనము చేయుడి, అయినను నిశేషముగా నాశనము చేయకుడి. దాని శాఖలను కొట్టివేయుడి, అవి యెహోవావి కావు.
여호와의 것이 아님이니라 하였습니다. 하나님의 것이 아닌 것은 하나님께서도 어떻게 하라고요?
దేవునికి చెందని విషయాలతో మనమేమి చేయవలెను?
다 꺾어버리라.
దేవుడు మనల్ని వాటిని తొలగించుడని చెప్పారు కదా.
결국 멸하라는 뜻 아니겠습니까? 하나님의 것이 아닌 것은 전부 꺾어버리라, 멸해버리라는 이와 같은 말씀입니다.
దేవునికి చెందని సమస్తము నాశనం చేయబడవలనని దీని అర్థం.
마태복음 15장 이어서 봅시다.
రండి, మత్తయి 15వ అధ్యాయంతో కొనసాగిద్దాం.
రండి 15వ అధ్యాయం 13వ వచనం చూద్దాం.
15장 13절의 말씀 보시면 예수께서 대답하여 가라사대 심은 것마다 내 천부께서 심으시지 않은 것은 어찌 된다고 했습니까?
ఆయన పరలోకమందున నా తండ్రి నాటని ప్రతి మొక్కయు ఏమిటి? పెల్లగింపబడును.
뽑힐 것이다 하고 했습니다. 하나님의 것이 아닌 것은 전부 뽑힐 것이고 또 제함을 받을 것이고 멸함을 받게 된다는 것이 성경의 가르침입니다.
దేవుని నుండి రాని సమస్తము నశించునని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తున్నది.
사도행전 5장의 말씀 이어서
రండి అపోస్తుల కార్యములు 5వ అధ్యాయంతో కొనసాగిద్దాం. రండి అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 34వ వచనం చూద్దాం.
사도행전 5장 34절의 말씀 보시면 바리새인 가말리엘은 정법사로 모든 백성에게 존경을 받는 공회 중에 일어나 명하여 사도들을 잠깐 잠잠하게 하고 말하되 이스라엘 사람들아 너희가 이 사람들에 대하여 어떻게 하려는 것을 조심하라.
సమస్త ప్రజల వలన ఘనత నొందిన వాడును ధర్మశాస్త్రోపదేశకుడునైన గమలీయేలను ఒక పరిసయ్యుడు మహాసభలో లేచి ఈ మనుషులను కొంతసేపు వెలుపల ఉంచుడని ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను, ఇజ్రాయేలులారా, ఈ మనుషుల విషయమై మీరేమి చేయబోచున్నారో జాగ్రత్త సుమండి.
이전에 드다가 일어나 스스로 자랑하며 사람이 약 400인이나 따르더니 그가 죽임을 당함에 쫓은 사람이 다 흩어져 없어졌고 그 후에 호적할 때에 갈릴리 유다가 일어나 백성을 껴 쫓고 그를 당한즉 쫓은 사람이 다 흩어졌느니라.
ఈ దినములకు మునుపు తూదా లేచి తానొక గొప్పవాడనని చెప్పుకొనెను. ఇంచుమించు 300 మంది మనుషులు వానితో కలుసుకొనిరి. వాడు చంపబడెను. వానికి లోబడిన వారందరూ చెదిరి వ్యర్థులైరి. వానికి తర్వాత జనసంఖ్య దినములలో గలిలయుడైన యూదాను ఒకడు వచ్చి ప్రజలను తనతో కూడా తిరుగుబాటు చేయ ప్రేరేపించెను.
이제 내가 너희에게 말하노니 이 사람들을 상관 말고 버려두라.
వాడు కూడా నశించెను. వానికి లోబడిన వారందరూ చెదిరిపోయిరి.
이 사상과 이 소행이 사람에게로서 났으면 어찌 된다고요?
కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా, ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచిపెట్టుడి.
무너질 것이요. 다시 말해서 하나님에게서 난 것이 아니면 스스로 자명하게 된다는 것입니다.
ఈ ఆలోచన అయినను ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదైనా ఏమి జరుగునది? అది వ్యర్థమగును.
무너질 것이요.
మరొక మాటలలో అది దేవుని నుండి కానట్లయితే చివరకు అది తనంతట తాను నాశనమగుతుంది.
30절. 만일 하나님께로서 났으면 너희가 저희를 어찌한다고 했습니까?
39వ వచనం. దేవుని వలన కలిగినదాయన మీరు ఏమిటి?
절대 무너뜨릴 수 없고 도리어 하나님을 대적하는 자가 될까 하노라 하니 저희가 옳게 여겨 사도들을 끌어들여 채찍질하고 예수의 이름으로 말할 것을 금하고 놓으니 사도들은 그 이름을 위하여 능욕받는 일에 합당한 자로 여기심을 기뻐하면서 공회 앞으로 떠나니 저희가 날마다 성전에 있든지 집에 있든지 예수는 그리스도라 가르치기와 전도하기를 쉬지 아니하니라 했습니다.
వారిని వ్యర్థపరచలేరు. మీరు ఒకవేళ దేవునితో పోరాడువారు వదురుసుమి. వారు అతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసు నామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి. ఆ నామము కొరకు అవమానం పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదురు నుండి వెళ్ళిపోయి ప్రతిదినము దేవాలయంలోనూ ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచుండిరి.
여기서도 지금 주신 말씀이 하나님께서 난 것이면, 즉 하나님의 것이라면 참된 것이지만 그렇지 않은 것이라면 내버려 두어도 저절로 그 정체가 드러날 것이고 저절로 따르던 모든 사람들이 흩어지게 될 것이다.
ఇక్కడ కూడా అది దేవుని నుండి వచ్చినట్లయితే, అనగా అది దేవునికి చెందినట్లయితే అది నిజమైనది. కానీ ఇది కానట్లయితే అది సహజంగానే తన గుర్తింపును బయలుపరచును, మరి చివరకు విఫలమగును అని వ్రాయబడెను. ఈ ఆలోచన అయినను ఈ కార్యమైనను
이와 같은 그 가르침의 말씀을 이 사상과 소행이 사람에게서 난 것이라면 무너질 것이다 하고 이렇게 설명을 드리고 있습니다.
మనుషుల వలన కలిగినదాయన అది వ్యర్థమగును అంటూ పరిశుద్ధ గ్రంథం ఈ పాటని వివరిస్తుంది. అది ఖచ్చితంగా పడిపోతుంది.
반드시 무너질 것이다.
దేవుని నుండి వచ్చినది మాత్రమే ప్రామాణికమైనదని మరియు అది దేవుని చేత ఆమోదించబడి నియమించబడితేనే తప్ప అది అనివార్యంగా నాశనం చేయబడుతుందని పరిశుద్ధ గ్రంథం మనకు వివరిస్తుంది.
하나님께서 난 것만이 진품이고 하나님께서 허락하신, 인정하신, 임명하신 내용이 아니면 이건 전부 저절로 멸망받게 될 수밖에 없다는 사실을 성경은 우리에게 또 설명하고 있습니다.
ఈ లోకంలో ప్రామాణికమైన మరియు నకిలీ వస్తువులు ఉన్నట్లుగానే ప్రామాణికమైన మరియు నకిలీ సంఘాలు కూడా ఉన్నాయి.
이 세상 물건도 진품이 있는가 하면 또 가짜 짝퉁이 있듯이 교회도 진품 교회와 짝퉁 교회가 있습니다.
వాటికి మధ్యన తేడాను మనమెలా గుర్తించగలము?
어떤 내용을 가지고 판별하고 구분할 것인가? 먼저 하나님께서 난 교회는 명칭부터 정확해야 되겠습니다.
అన్నిటిలో మొదటిగా దేవుని మూలముగా కలిగిన సంఘం యొక్క పేరు ఖచ్చితంగా ఉండవలెను.
어떤 명칭을 달고 있습니까?
అది ఏ పేరును కలిగి ఉండవలెను?
성경 증거를 고린도전서 1장을 한번 열어보겠습니다.
రండి, పరిశుద్ధ గ్రంథం నుండి సాక్ష్యాలను చూచుటకు మొదటి కొరింథీయులు 1వ అధ్యాయంను చూద్దాం.
하나님께서는 어떤 교회를 하나님께서 세우신 참 진품 교회라고 말씀을 하시는지 고린도전서 1장 1절의 말씀 함께 보겠습니다.
రండి, మొదటి కొరింథీయులు 1వ అధ్యాయం 1వ వచనం వద్దకు మలటం ద్వారా దేవుడు తను స్థాపించిన ప్రామాణికమైన సంఘముగా ఏ సంఘమును ప్రకటించారో చూద్దాం.
하나님의 뜻을 따라 그리스도 예수의 사도로 부르심을 입은 바울과 형제 소스데네는 고린도에 있는 어떤 교회라고요?
దేవుని చిత్తం వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తుడుగా నుండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సొస్తెనేసును ఏమిటి? కొరింథీయులోనున్న దేవుని సంఘమునకు, పంగ్యోలో ఉన్న దేవుని సంఘం,
판교에 있는 하나님의 교회, 서울에 있는, 뉴욕에 있는,
సియోల్లో ఉన్న దేవుని సంఘం, న్యూయార్క్లో ఉన్న దేవుని సంఘం, లాస్ ఏంజల్స్లో ఉన్న దేవుని సంఘం, పెరులో ఉన్న దేవుని సంఘం,
LA에 있는, 페루에 있는, 가나에 있는,
ఘనాలలో ఉన్న దేవుని సంఘం, కేప్ టౌన్లో ఉన్న దేవుని సంఘం, కొరింథీలో ఉన్న దేవుని సంఘం.
케이프타운에 있는, 고린도에 있는 하나님. 오직 하나님의 교회 이름은 이것만이 진품입니다.
చట్టబద్ధమైన ఒకే ఒక పేరు దేవుని సంఘం.
그런데 이 명칭을 도용하는 그런 사례들도 있습니다.
అయితే కొందరు ఈ పేరును దొంగలించారు.
그렇지만 일단 명칭은 하나님의 교회 돼야 되겠습니다.
అయినప్పటికీ ఆ పేరు తప్పక దేవుని సంఘము అని ఉండవలెను.
그 다음 설립자가 누구여야 됩니까?
అయితే స్థాపకులు ఎవరై ఉండవలెను?
설립자가 어떤 목사나 또는 이건 진정한 진품교회가 될 수 없습니다.
వ్యవస్థాపకుడు ఒక పాస్టర్ లేదా ఎవరైనా వ్యక్తి అయినట్లయితే ఇది నిజమైన సంఘం కానేరదు. అదెలా?
자, 과연 그러한가? 사도행전 20장 28절의 말씀 함께 보겠습니다.
రెండు అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 28 వచనాన్ని చూద్దాం. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 28 వచనము.
사도행전 20장 20절.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచునో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి.
너희는 자기를 위하여 또는 온 양떼를 위하여 삼가 성령이 저들 가운데 너희로 감독자를 삼고 하나님 자기 자신의 피로 교회를 어떻게 했다고요?
ఆయన తన స్వంత రక్తంతో ఏమి చేశారు? ఆయన దాన్ని సంపాదించారు.
사셨다.
అనగా దేవుడు దీన్ని స్థాపించారని అర్థం కాదా?
하나님께서 친히 세우셨다는 의미가 되죠. 사신 교회를 치게 하셨다.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు అపోస్తుల కార్యములు 20వ అధ్యాయంలో ఈ సంఘమును కాయమని దేవుడు వారికి ఆజ్ఞాపించారు.
즉 양육하게 하셨다고 이렇게 사도행전 20장에서는 설명하고 있습니다.
దేవుని చేత స్థాపించబడిన దేవుని సంఘము దాని స్థాపకులుగా దేవుడిని కలిగి ఉండవలెను.
하나님께서 세우신 하나님의 교회는 반드시 하나님이 설립자가 되셔야 되겠습니다.
రండి, ఈ విషయాన్ని చాలా వివరంగా పరిశీలిద్దాం.
그 내용을 조금 더 구체적으로 살펴보도록 하겠습니다. 시편 2장 16절의 말씀 열어보도록 합시다.
రండి, కీర్తనలు 102వ అధ్యాయం 16వ వచనం చూద్దాం. ఏలైనగా యెహోవా ఆయన ఏమి స్థాపించును?
그런즉 여호와께서, 즉 하나님께서 어디를 세우셨다고요?
సీయోనును కట్టియున్నాడు.
시온을 건설하셨다고 시온을 세우신 분은 누구시라고요?
సీయోను ఎవరు స్థాపించారు? పాత నిబంధనలో సీయోను అనే పదం సంఘమును సూచిస్తుంది.
구약에서 시온이라는 어구를 써서 그렇죠. 시온은 다시 말하면 교회를 절기지키는 그 교회를 의미하고 있지 않습니까?
ఇది దేవుని పండుగలను ఆచరించే సంఘమును సూచించటం లేదా? అయితే దానిని ఎవరు స్థాపించారు?
그것을 누가 건설했다고 했냐 하면 하나님께서 친히 건설하시고 영광 중에 나타나셨습니다.
ఏలైనగా యెహోవా సీయోనును కట్టి ఉన్నారు. ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను. పరిశుద్ధ గ్రంథం దాన్ని ఈ విధంగా వ్యక్తపరుస్తుంది.
이렇게 성경은 표현하고 있습니다. 그러니 반드시 하나님의 교회는 설립자가 하나님이 되셔야 되겠습니다.
కాబట్టి నిజమైన దేవుని సంఘము దేవుడిని దాని స్థాపకులుగా కలిగి ఉండవలెను. మీరు అంగీకరిస్తున్నారా?
그렇죠? 그래서 2000년 전 예수님께서도 이 땅에 친히 오셔서 하나님의 교회를 세우시고 베드로와 요한과 야고보 이런 12제자를 통해서 복음을 또 전파하게 하시고 결국 그러한 활동 가운데 사도 바울이 기도를 다녀가지고 하나님의 교회로 입교하는 그런 또 과정이 있었지 않습니까?
2000 సంవత్సరాల క్రితం దేవుని సంఘమును స్థాపించుటకు యేసు ఈ భూమిపైకి వచ్చారు. మరియు పేతురు, యోహాను మరియు యాకోబు వంటి 12 శిష్యుల ద్వారా సువార్తను ప్రకటించారు. చివరకు యూదా మతాన్ని పాటించే అపొస్తలుడైన పౌలు దేవుని సంఘములోకి మారాడు కదా.
그럼 초대교회 사도들과 선지자들이 전부 몸담고 있었던 교회는 하나님의 교회였습니다.
తొలినాటి సంఘం యొక్క అపోస్తులు భాగస్థులైన సంఘం అనగా దేవుని సంఘము. వారు ఏ ఇతర సంఘం యొక్క భాగస్థులై ఉండిరా?
그 하나님의 교회 외에는 뭡니까? 이건 누구부터가 벌써 잘못된 것을 빨리 깨달으셔야 되는데, 그렇지 않고 적당한 이름만 붙이면 교회도 괜찮은 교회인가 보다 오해를 하는 경우가 있습니다.
మొదటగా ఏ ఇతర పేరైనా తప్పు అని మీరు త్వరగా గ్రహించవలెను. ఏమైనా ఒక సంఘమునకు సముచితమైన పేరు ఇవ్వబడినట్లయితే అది కూడా మంచి సంఘమని ప్రజలు అనుకుంటారు. ప్రతి ఒక్కరూ ప్రామాణికత కొరకు అన్ని ప్రమాణాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి.
여러분,
కాబట్టి మీరు దాన్ని మాత్రమే చూసినట్లయితే మీరు నిజమైన సంఘాన్ని కనుగొంటారు.
성경 속에 모든 기준이 있기 때문에 대조를 해보시면 다 답이 나오도록 되어 있습니다.
మూడవ షరతు కూడా కలదు.
세 번째 조건이 있습니다. 첫째, 교회 명칭이고, 두 번째, 설립자가 누구인가, 세 번째, 가르치고 있는 진리는 어떠한가를 확인해야 됩니다.
మొదటిది సంఘం యొక్క పేరు, మరియు రెండవది వ్యవస్థాపకుడు, మూడవది సంఘంలో ఏ సత్యము బోధించబడుచున్నది. మనం దాన్ని నిర్ధారించుకోవలెను.
자, 가르치고 있는 진리는 반드시 참교회는 성경과 일치되어야 되겠습니다.
సంఘములో బోధించబడిన సత్యం తప్పక పరిశుద్ధ గ్రంథంతో జతకు కుదరవలెను.
성경의 가르침과 일치되지 않는 것은 다 잘못된 교회, 더하지도 말고 빼지도 말라고 하신 그 말씀을 벗어나는 교회는 하나님께서 세우시지 않은 거짓 교회다, 이렇게 쉽게 이해하시면 되겠습니다.
పరిశుద్ధ గ్రంథంతో పొంతన లేనిది ఏదైనా ఉన్నట్లయితే అప్పుడు ఆ సంఘము అబద్ధమైనది. కాబట్టి దానికి కలపకూడదు లేదా దాని నుండి తీసివేయకూడదు అని ఆజ్ఞ నుండి దారి తప్పే ఏ సంఘమైనా అబద్ధ సంఘమని మనం సులభంగా అర్థం చేసుకోవచ్చు.
자, 그럼 오늘 우리가 지키는 안식일과 일반 교회에서 지키는 일요일 이것만 가지고도 하나님께서 세우신 교회인지 아니면 거짓된 교회인지를 확인을 한번 해보도록 합시다.
ఈరోజు రండి మనం ఆచరించే విశ్రాంతి దినం యొక్క బోధన లేదా ఇతర సంఘాల్లో ఆచరించే ఆదివారపు ఆరాధన ఆధారంగా ఒక సంఘం నిజమైనదా లేక అబద్ధమా అని నిర్ధారించుకుందాం.
누가복음
రండి లూకా 4వ అధ్యాయం వద్దకు వెళ్దాం. లూకా 4వ అధ్యాయం 16 వచనం.
4장 16절의 말씀 보시면,
తర్వాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను.
예수께서 그 자라나신 곳 나사렛에 이르사 안식일에 자기 규례대로 회당에 들어가서 성경을 읽으려고 서셨다 했습니다.
తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకు నిలుచుండగా
예수님이 바로 이사야 9장에 누구셨습니까?
యెషయా 9వ అధ్యాయంలో యేసు ఎవరిగా సాక్ష్యం ఇవ్వబడెను? ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండెను.
한 아기가 우리에게 생기고 한 아들을 우리에게 주셨다. 그 어깨는 정사를 메었고 그 이름은 믿음의 자, 모사라, 전능하신 누구라고요?
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన ఎవరు? దేవుడు, నిత్యుడగు తండ్రి.
하나님, 영존하시는 아들의 그 역할을 하기 위해서 육체 옷을 입고 이 땅에 오셨는데, 그 하나님께서 이 땅에 우리 자녀들에게 어떻게 하기 위해서 본을 보였다고 했죠?
ఆయన దేవుని కుమారునిగా ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చి తన పిల్లల కొరకు ఒక మాదిరిని ఏర్పరిచారు. అదెందుకు?
행하게 하기 위해서 본을 보였다고 본보이시느라고 지금 행하신 규례가 여기에 보니까 뭐라고 되어 있습니까?
ఆయన మనకు చేసినట్లుగానే మనం చేయవలనని ఆయన మాదిరి చూపించారు. అయితే ఆయన చేపట్టిన కట్టడ గురించి పరిశుద్ధ గ్రంథం మనకేమి సెలవిస్తుంది?
안식일이라고 되어 있습니다.
ఆయన విశ్రాంతిదినమును ఆచరించారు.
그럼 우리 보고 안식일을 지키라는 뜻입니까?
అనగా మనం విశ్రాంతిదినమును ఆచరించవలనని దీని అర్థం కాదా?
지키지 말라는 뜻입니까? 나처럼 그렇게 행하라는 뜻에서 예수님께서 안식일 지키는 모범을 보여주셨던 것 아니겠습니까?
ఆయన చేసినట్లుగా మనం చేయవలనని మనకు బోధించుటకు యేసు విశ్రాంతిదినమును ఆచరించే మాదిరిని చూపించలేదా?
그런데 오늘날 예수님을 믿노라고 하면서 많은 교회가 안식일에 이 규례에서 벗어나 있습니다.
ఏమైనప్పటికీ నాడు అనేక సంఘాలు యేసును విశ్వసిస్తున్నాయని చెప్పుకున్నప్పటికీ వారు విశ్రాంతిదినమును ఆచరించారు.
대다수의 교회는 일요일 예배를
నిజానికి చాలా సంఘాలు ఆదివారపు ఆరాధనను ఆచరిస్తాయి.
안식일은 이제 뭐 정해진 법이다, 지킬 필요가 없다 이야기라고 이제 거기에 덧붙여서 안식일에 대한 이 문제를 희석을 시키려고 합니다.
కొందరు విశ్రాంతిదినం యొక్క నియమము కొట్టివేయబడెను, దీనిని గైకొనవలసిన అవసరం లేదు అని వాదిస్తారు. ఈ విధంగా వారు విశ్రాంతిదినం యొక్క ప్రాముఖ్యతను తగ్గించుటకు ప్రయత్నిస్తారు. దేవుడు విశ్రాంతిదినమును ఆచరించవలసిన అవసరం లేదు కదా?
하나님으로서는 안식일 안 지켜요. 안 그렇습니까? 뭐 예수님 안식일 안 지키신다고 천국에 못 가실 겁니까?
యేసు విశ్రాంతిదినమును ఆచరించనట్లయితే ఆయన పరలోకంలో ప్రవేశించలేరని మీరు అనుకుంటున్నారా? కాదు.
근데 왜 그렇게
అయితే ఆయన ఎందుకు అలా చేశారు? ఆయన మాదిరి చూపించినది విశ్రాంతిదినం యొక్క ప్రాముఖ్యతను మనం గ్రహించుటకు కాదా?
우리에게 하게 하기 위해서 그런 본을 전부 육체를 입고 오셔서 솔선수범해 주시고 친히 그 길을 걸어가셨던 것 아니겠습니까? 그렇다면 예수님을 올바르게 믿고 바르게 믿는 교회라고 한다면 분명히 그 교회는 어떤 진리의 가르침이 있어야 됩니까?
అయితే ఒక సంఘము యేసును విశ్వసిస్తున్నట్లు చెప్పుకున్నట్లయితే ఏ బోధనలు ఆచరించవలెను? ఏదైనా పరిశుద్ధ గ్రంథపు బోధన లేనట్లయితే ఆ సంఘము ప్రామాణికమైనదా లేక నకిలీదా?
그게 만약에 없다면 진품일까요? 짝퉁일까요? 세상에서 말하는 표현을 써서 좀 죄송합니다.
లోకపు పదాన్ని ఉపయోగించినందుకు నేను క్షమాపణలు కోరుతున్నాను.
빨리 이해하자고 드리는 말씀입니다.
నేను దాన్ని సులభంగా వివరించడానికి ప్రయత్నిస్తున్నాను, కాబట్టి దయచేసి దీన్ని హృదయపూర్వకంగా తీసుకోండి.
좀 이해하시고 새겨주시면
అబద్ధం చాలా ప్రబలంగా మారినందున వాటి పట్ల ప్రజల యొక్క అపరాధ భావం అదృశ్యమైపోయింది.
이처럼 이 세상에는 거짓이 너무나도 지금 만연해 있다 보니까 거기에 대한 죄의식도 없어져 버렸습니다.
ఇప్పుడు తప్పుగా ఉన్నప్పటికీ ఏదో తప్పు జరుగుతుందనే అవగాహన అదృశ్యమైపోయింది.
잘못인데도 불구하고 잘못됐다는 그런 의식까지도 없어진 시대가 되었습니다. 그렇지만 그러한 잘못된 짝퉁을 가지고는 우리가 바라는 영생의 소망 이룰 수 있습니까?
ఏమైనా మనం నకిలీ బోధనలపై ఆధారపడినట్లయితే మనం నిత్య జీవం పట్ల మనం నిరీక్షణను సాధించగలమా?
우리가 바라는 영원한 천국 허락받을 수 있습니까?
మనకు నిత్య పరలోక రాజ్యం అనుగ్రహించబడగలదా? మనం పాపక్షమాపణ పొందగలమా?
죄사함 얻을 수 있습니까? 구원 가능합니까?
మనం రక్షణను సాధించగలమా?
다 안 됩니다.
అందులో ఏది సాధ్యం కాదు.
짝퉁으로서는 아무것도 이룰 수가 없다는 것을 하나님께서는 우리에게 또 누누이 공부해 주시기 때문에 우리는 경의 가르침을 따라서 성경과 진리 아니고서는 결코 하나님 나라에 들어가는 하나님께서 심으신 것이 아니고라는 사실을 발견하시면 되겠습니다.
నకిలీల ద్వారా ఏమి సాధించలేమని దేవుడు మనకు సూచించినందున మనం పరిశుద్ధ గ్రంథపు బోధనలను పాటించవలెను. పరిశుద్ధ గ్రంథం యొక్క సత్యముతో పొంతన లేనిది దేవుని చేత విత్తబడదు. కాబట్టి అదన్నిటికీ మనల్ని దేవుని రాజ్యమునకు నడిపించదు అని కూడా మనం గ్రహించవలెను.
그곳이 아무리 멋져 보이고 외관이 보인다 할지라도 그 속에 진리가 있어야 되겠습니다.
ఒక ప్రదేశం ఎంత వైభవంగా కనబడినప్పటికీ అది సత్యమును కలిగి ఉండవలెను. కాబట్టి ఈరోజు మనం దేవుని కట్టడలను అనుగుణంగా విశ్రాంతి దినమును ఆచరిస్తున్నాము.
그래서 오늘 여러분께서는 우리 하나님의 그 규례를 따라서 안식일을 지금 지키고 있습니다.
తర్వాత రండి పస్కాను పరిశీలిద్దాం.
그 다음 유월절을 한번 찾아보도록 합시다. 누가복음 22장.
లూకా 22వ అధ్యాయం. విశ్రాంతి దినము లేని సంఘము రక్షణ లేని సంఘముగా వర్ణించబడగలదు.
안식일이 없는 교회는 한마디로 말하면 구원이 없는 교회라고 이렇게 단적으로 표현할 수가 있습니다.
రండి లూకా 22వ అధ్యాయం 7వ వచనం చూద్దాం.
누가복음 22장 7절의 말씀.
పస్కా పశువును వధింపవలసిన పులిటల దినము రాగా యేసు పేతురుని యోహానును చూచి, మీరు వెళ్ళి మనం భుజించుటకై పస్కాను మన కొరకు సిద్ధపరచుడని వారిని పంపెను.
유월절 양을 잡을 유교절 일이 이런지라 예수께서 베드로와 요한을 보내시며 가라사대 가서 우리를 위하여 유월절을 예비하여 우리로 오게 하라.
వారు, మేమెక్కడ సిద్ధపరచగోరుచున్నావని ఆయన అడుగగా, ఆయన, ఇదిగో మీరు పట్టణంలో ప్రవేశించినప్పుడు నీళ్ళ గుండా మోసుకుని పోచునొకడు మీకు ఎదురుగా వచ్చును.
여짜오되 어디서 예배하기를 원하시나이까? 이르시되 보라 너희가 성내로 들어가면 돌동이를 가지고 가는 사람을 만나리니 그의 들어가는 집으로 따라 들어가서 그 집 주인에게 이르되 선생님이 네게 하는 말씀이 내가 내 제자들과 함께 유월절을 먹을 객실이 어디에 있느냐 하시더라 하라.
అతడు ప్రవేశించి ఇంటిలోనికి అతని వెంట వెళ్ళి, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు విడిది గది ఎక్కడనని బోధకుడు నిన్ను అడుగుచున్నాడని ఇంటి యజమానితో చెప్పుడి. అతడు సామగ్రి గల యొక్క గొప్ప మేడగది మీకు చూపించును, అక్కడ సిద్ధపరచుడని వారితో చెప్పెను.
그리하여 저가 자리를 베푼 큰 다락방을 보이니 거기서 예비하라 하시니 저희가 나가 하신 말씀대로 만나 유월절을 예비하니라.
వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరచిరి. ఆ గడియ వచ్చినప్పుడు ఆయనయు ఆయనతో కూడా అపోస్తులను పంక్తిని కూర్చుండిరి. అప్పుడు ఆయన, నేను శ్రమ పడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవలనని మిక్కిలి ఆశపడి తిని.
때가 이르매 예수께서 사도들과 함께 앉아서 이르시되 내가 고난을 받기 전에 너희와 함께 유월절 먹기를 원하고 원하였다 하고 했습니다. 예수님 유월절 안 지키신다고 천국 들어가실 분이십니까?
యేసు పస్కాను ఆచరించినట్లయితే ఆయన పరలోకంలో ప్రవేశించలేని మీరు అనుకుంటున్నారా?
예수님은 즉 하나님은 입법자십니다.
దేవుడైన యేసు మన శాసనకర్త.
모든 법 위에 위하시는 그런 절대자가 바로 우리 하나님 아니시겠습니까?
అన్ని నియమాల కంటే మించిన మహోన్నతులు మన దేవుడు కాదా?
예.
దేవుడు ధర్మశాస్త్రము చేత పాలించబడరు.
법에 하심을 받는 분이 아니에요. 바로 절대적인 어떤 위치에 계신 분이 우리 하나님이십니다.
ఆయన అన్నిటిపైగా ఉన్నత స్థానంలో ఉన్నారు.
그런데 여기서도 우리 자녀들에게 유월절 지키는
అయినప్పటికీ తన పిల్లలకు ఒక మాదిరి చూపించి మనం దాన్ని పాటించేలా చేయడానికి ఆయన ఇలా చెప్పాను, మీతో కలిసి ఈ పస్కాను భుజింపవలనని నేను మిక్కిలి ఆశపడి తిని.
우리로 하여금 행하게 하기 위해서 유월절 지키기를 원하고 원하셨다고 하시면서 때가 이르매 사도들과 함께 앉아서 유월절을 지키는 장면을 볼 수가 있습니다.
సమయం వచ్చినప్పుడు ఆయన అపోస్తులతో కూర్చుని పస్కాను ఆచరించారు.
그런데 오늘날 예수님만 믿노라고 하면서 또 성경 말씀은 불변의 진리라고 말은 그렇게 하면서 유월절을 지키는 교회가 있습니까?
ఏమైనా లెక్కలేని సంఘాలు మేము యేసును విశ్వసిస్తాము మరియు పరిశుద్ధ గ్రంథము ఒక మార్పులేని సత్యము అని ప్రకటించినప్పటికీ వారు పస్కాను ఆచరిస్తారా? ఇది చాలా వింతగా ఉన్నది.
참 이상합니다. 성경에 있는데 행하지 않는다.
అది పరిశుద్ధ గ్రంథంలో ఉన్నప్పటికీ వారెందుకు దాన్ని ఆచరించరు?
그러면서 구원은 자기들이 받을 수 있다, 이렇게 얘기하는 수많은 사람들을 만납니다.
అయినప్పటికీ తాము రక్షింపబడగలమని చెప్పుకుంటారు. అలా చెప్పేవారిని మనం చాలామందిని కలుస్తుంటాము.
우리 하나님께서 친히 이 땅에 오시지 아니하셔도 됩니다.
దేవుడు ఈ భూమిపైకి వచ్చి పస్కాను లేక విశ్రాంతి దినమును ఆశించవలసిన అవసరం లేదు.
또 이 땅에 오셔서 유월절 안식일을 지키지 아니하셔도 말씀으로만 너희들은 다 구원받을 수 있다, 나는 안 지켜도 되지만, 이렇게 하신 것이 아니라 결국 지켜서 행하게 하기 위해서 한결같이 본을 보이셨습니다.
ఆయన కేవలం మానవాళికి మీరు పస్కాను ఆచరించవలెను, కానీ నాకు అవసరం లేదు అని ఆజ్ఞాపించగలిగేవారు. ఏమైనప్పటికీ మనం కూడా అలాగే చేయుటకు ఆయన ఒక మాదిరి చూపించారు.
안식일 지키는 것도 우리로 하여금 행하게 하기 위해서 그런 본을 보여주셨죠.
ఆయన విశ్రాంతి దినమును ఆచరించిన కారణమనగా మనకు మాదిరి చూపించుటకై.
유월절도 마찬가지입니다.
పస్కా విషయంలో కూడా అలాగే ఉంటుంది. 2:19 వచనం వద్దకు వెళ్దాం.
19절로 넘어가 보시면 떡을 가져 사죄하시고 떼어 저희에게 주시며 가라사대 이것은 너희를 위하여 주는 내 몸이라.
పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికి ఇచ్చేది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము.
너희가 이를 어떻게 하라고요?
మనం ఏమి చేయవలెను? దీన్ని చేయకండి అని చెప్పుటకు బదులుగా ఆయన దీనిని చేయుడి అని చెప్పారు.
행하라고 했습니다. 하지 말라가 아니고 반드시 행하라.
నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు దీన్ని చేయుడని చెప్పాను.
그리고 반드시 마라. 이것은 반드시 유월절을 지켜 행하라고 하신 규례이지 하지 아니해도 될 그런 내용이 아닙니다.
పస్కరునది దేవుని యొక్క కట్టడ. ఇది విస్మరించదగని విషయం కాదు.
그렇기 때문에 훗날 유대교에서 개종을 해서 하나님 교회로 들어왔던 사도 바울도 내가 너희에게 전한 것을 받은 것이니 주 예수께서 잡수던 밤에 떡을 가지사 축사하시고 누가복음 22장 이 장면을 그대로 고린도전서 11장에서 언급하고
ఇందువల్లే తర్వాత దేవుని సంఘములో చేరిన అపోస్తలుడైన పౌలు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇచ్చాడు. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి. అతను మొదటి కొరింథీయులు 11వ అధ్యాయంలో లూకా 22వ అధ్యాయం నుండి దృశ్యమును ప్రస్తావించాడు.
이 잔은 내 피로 세운 새 언약이니 곧 너희를 위하여
యేసు ఇది మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తములైన క్రొత్త నిబంధన అని చెప్పారు.
이를 행하라고 이렇게 분명히 말씀해 주셨습니다.
ఇలా చేయమని ఆయన మనకు స్పష్టంగా ఆజ్ఞాపించారు.
근데 오늘날 행하지 않는 교회라는 명칭만 가지고 있는 수많은 교회들이
అయితే ఈనాడు అసంఖ్యాకమైన సంఘాలు దేవుని ఆజ్ఞలను పాటించకుండా సంఘం అనే పదాన్ని మాత్రమే కలిగి ఉన్నాయి.
사도행전 5장의 가르침으로 본다면 이들은 내버려 두어도 어떻게 된다고요?
అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం ప్రకారం ఈ ప్రజలకు ఏమి జరుగును?
하나님께서 심으신 것은 전부 어떻게 된다고 했습니까?
ఆయన నాటని ప్రతి దానికి ఏమి జరుగును?
다 뽑힐 것이다.
అవన్నీ పెకిలింపబడును. వారు విఫలమై నాశనమగుదురు.
넘어질 것이고 부러질 것이고 다 멸망할 것이다. 그러나 이 사상과 소명이 하나님에게서 온 것이면 단코 그 어떤 힘이 가해진다 할지라도 이는 무너질 수 없는 곳이다.
ఏమైనప్పటికీ వారి ఉద్దేశం దేవుని నుండి వచ్చినట్లయితే మీరు ఈ మనుషులకు ఎన్నటికీ ఆపలేరు. ఏ శక్తి ఈ స్థలాన్ని నాశనం చేయనేరదు. సోదర సోదరులారా, దీన్ని పూర్తిగా గ్రహిస్తూ మనను నిజమైన సంఘముకు నడిపిస్తున్నందుకు పరలోక తండ్రి మరియు తల్లికి మనం నిత్య కృతజ్ఞతలు మరియు మహిమను చెల్లించవలెను.
우리가 이런 사실들을 충분히 또 이해하면서 참된 진리의 교회로 인도해 주신 그런 우리 하늘 아버지 하나님께 영원한 감사와 영광을 돌려야 되겠습니다. 이제 우리 모두가 이 진리를 알아보고 이곳으로 나오게 되는데요.
మనం సత్యమును వెదుకుచుండగా ఈ స్థలానికి వచ్చాము.
자, 그렇다면 많은 사람들 가운데 아니 왜 하나님의 교회에서 여호와의 이름도 아니고 예수의 이름도 아니고 안상홍님의 이름으로 기도까지 그렇게 합니까?
అయితే ప్రజలు యెహోవా లేదా యేసుకు బదులుగా దేవుని సంఘము క్రీస్తు అన్సాంగ్ గారి నామములో ఎందుకు ప్రార్థిస్తుంది అని అడుగుతారు. ప్రతి ఒక్కరూ ఎలా ప్రార్థించాలో పరిశుద్ధ గ్రంథపు బోధన ఉందా?
여러분 기도하는 것도 성경적인 가르침이 있습니까? 없습니까?
అవును, ఉన్నది. పరిశుద్ధ గ్రంథం ఏమని సెలవిస్తుంది?
성경에 뭐라고 되어 있죠?
యేసు యొక్క ఏ ఇతర పేరు కనిపిస్తుంది?
예수님의 어떤 이름이 또 등장한다고요?
అది ఏ యుగంలో కనిపిస్తుంది?
어느 시대에 나타나요? 성령 시대는 성부 시대는 하나님의 이름으로, 성자 시대는 예수라는 이름으로, 성령의 시대는 예수님의 새로운 이름으로 우리가 기도도 하고 침례도 받고 이렇게 되어야 된다는 사실을 마태복음 28장에서 언급하고 있습니다.
పరిశుద్ధాత్మ యుగంలో. మనం తండ్రి యుగంలో యెహోవా నామములో, కుమారుని యుగంలో యేసు నామములో, మరియు పరిశుద్ధాత్మ యుగంలో క్రొత్త పేరుతో ప్రార్థించి బాప్తిసము పొందవలెను. మత్తయి 28వ అధ్యాయం మనకు ఇలా బోధిస్తున్నది. ఒకరు అలా చేయనట్లయితే వారు ఎవరు?
그렇게 못한다면 이건 또 뭡니까?
అవి నకిలీవని నేను చెప్పవచ్చు.
아, 이건 짝퉁이었구나.
ఈ బోధనను పాటించే సంఘం పట్ల ఇది దేవుడు స్థాపించిన సంఘం అని చెప్పగలను.
그렇게 하는 교회는 이건 하나님께서 세우시고 심으신 교회구나.
మనం ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తించవలెను.
구분할 줄 아는 여러분과 제가 꼭 되셔야 됩니다. 이사야서 51장 열어보도록 합시다.
రండి, యెషయా 51వ అధ్యాయం చూద్దాం.
이사야서 51장 11절입니다.
యెషయా 51వ అధ్యాయం 11వ వచనం. యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో ఎక్కడా?
여호와께 구속된 자들은 돌아와서 노래하며 어디로 다 들어온다고 했습니까?
సీయోనుకు తిరిగి వచ్చెదరు. దేవుని చేత రక్షింపబడిన వారు సీయోనులో ప్రవేశిస్తారని పరిశుద్ధ గ్రంథం నమోదు చేస్తుంది.
하나님께 구원받은 사람들이 들어오는 곳이 어디라고? 시온이라고 되어 있습니다.
నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవరగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును.
그 머리 위에 영원한 기쁨을 쓰며 즐거움과 기쁨을 얻으리 슬픔과 달아날 것이다 하고 했습니다.
దేవుని చేత రక్షించబడిన ప్రజలు ఎక్కడికి వెళ్తారు?
하나님께 구원받은 백성들이 갈 곳이 바로 절대직계는 어디라고요?
వారు దేవుని పండగల పట్టణమైన సీయోనుకి వెళ్తారు.
그래서 예레미야서 4장 5절에 어디로 들어가야 된다고 했습니까?
ఈ కారణంగా యిర్మీయా 4వ అధ్యాయం 5వ వచనంలో అది ఏమి సెలవిస్తుంది?
그곳이 하나님께서 계획하신 구원의 도피처예요.
సీయోను అనగా ప్రజలందరూ వెళ్ళవలసిన రక్షణ యొక్క ఆశ్రయస్థలమని ఇది మనకు బోధిస్తున్నది.
우리 모든 전 세계 인류 인생들이 가야 할 곳이라고 이렇게 일깨워주고 있습니다.
ప్రతి ఒక్కరూ దీనిని మనసులో ఉంచుకుంటూ తప్పుడు విశ్వాసపు మార్గాన్ని నడుచుచున్న వారికి మరియు వక్రీకరించిన నమ్మకాలను పాటించే వారికి మనం ప్రామాణికమైన దేవుని సంఘం యొక్క లక్షణాలతో పాటు సత్యమును కూడా బోధించవలెను.
여러분, 이런 것을 가지고 진품 하나님의 교회가 어떤 교회인가, 아직도 잘못된 믿음을 걷고 있고 왜곡된 그런 신앙을 하고 있는 그런 모든 세상 사람들에게 하나님의 참된 진리를 알려주고 보여줘야 됩니다.
నాకు విలాసవంతమైన చేతి సంచులపై ఆసక్తి లేదు, కానీ నకిలీ వస్తువులకు సంబంధించిన వార్తలు చాలా ఎక్కువ ఉన్నందున ఉత్సుకతతో నేను వాటిని చూశాను.
명품에 크게 관심이 있는 것은 아닙니다만 정품과 가품에 관한 이런 내용들이 뉴스에 자주 등장하기 때문에 그래서 궁금해서 한번 찾아봤습니다. 도대체
మీరెలా నిజమైన సంచిని గుర్తించగలరు?
첫째, 가죽이 강해야 된다고 이렇게 얘기를 하더라고요.
మొదట తోలు గట్టిగా ఉండవలెను అని నిపుణులు చెప్తారు.
가죽이 좀 보들보들하면 그건 가짜일 가능성이 8, 90% 정도 된다.
తోలు మెత్తగా ఉన్నట్లయితే అది నకిలీ అయ్యే అవకాశం దాదాపు 80 నుండి 90% ఉంటుంది.
저는 그 가죽에 대해서도 여성들의 핸드백에 대해서도 크게 이렇게 그 관심이 없기 때문에, 그러나 이제 구분하는 방법을 몇 가지를 이렇게 짚어주는데, 그런 내용을 보면 진품과 가품은 어느 정도는 구분할 수 있겠구나 생각이 들었습니다.
నాకు తోలు గురించి పెద్దగా తెలియదు. మహిళల హ్యాండ్ బ్యాగులపై నాకు పెద్దగా ఆసక్తి లేదు. ఏమైనప్పటికీ వాటిని భేదమించుటకు వారు కొన్ని మార్గాలను వివరించారు. మరియు నేను ఈ అంశాలను పరిగణలోనికి తీసుకున్నట్లయితే కొంతవరకు ఏది నిజమైనదో నేను తేడాను గుర్తించగలను అని అనుకున్నాను.
그것이 다는 아니겠습니다만 대략적인 정보가 세상에서도 이렇게 제공이 되고 있는 것 같습니다.
ఇది మాత్రమే మార్గము కానప్పటికీ ఈ విషయానికి సంబంధించి కొంత సాధారణ సమాచారం ఉంది.
성경은 우리에게 참된 하나님의 진리의 말씀, 또 거짓된 것을 구분지어서 보이기 때문에 오늘 여러분과 저도 하나님의 참 진리 안에서 진리 교회에서 영원한 구원과 영생을 바라볼 수 있는 그런 길로 이끌어 주신 하늘아버지 어머니께 영원한 감사와 영광을 돌려야 되겠습니다.
పరిశుద్ధ గ్రంథం సత్యమునకు మరియు అబద్ధమునకు మధ్యన తేడాను గుర్తించును గనుక దేవుని యొక్క పరిపూర్ణమైన సత్యమును అందించే నిజమైన సంఘములో మన రక్షణ మరియు నిత్య జీవమునకు గల మార్గంలో నడిపించినందుకు మన పరలోక తండ్రి మరియు తల్లికి నిత్య కృతజ్ఞతలు మరియు మహిమ చెల్లించవలెను.
예, 우리 이사야 33장 20절의 말씀이지요.
రండి, యెషయా 33వ అధ్యాయం 20వ వచనం చూద్దాం.
구속된 자는 다 시온으로 들어간다고 되어 있는데 왜 시온으로 들어갈까?
విమోచించబడిన వారు సీయోనులో ప్రవేశించునని వ్రాయబడెను. అయితే వారు ఎందుకు సీయోనుకు వెళ్తారు?
33장 20절의 말씀,
రండి, 33వ అధ్యాయం 20 వచనం చూద్దాం. ఉత్సవ కాలంలో మనము కూడుకొనుచున్న సీయోను పట్టణము చూడుము.
우리의 절기 지키는 시온성을 보라. 내 눈에 안전한 창토된 예루살렘이 보이리니 그것은 옮겨지지 아니할 장막이라.
నిమ్మలమైన కాపురముగాను తీయబడని గుడారముగాను నీ కన్నులు యెరూషలేమును చూచును. దాని మేకులెన్నడను ఊడదీయబడవు, దాని త్రాళ్ళలో ఒకటైనను తెగదు.
그 막대기 영영이 뽑히지 아니할 것이요 그 줄이 하나도 끊기지 아니할 것이라.
అచట యెహోవా ప్రభావము గలవాడే మన పక్షం నుండును.
여호와께서 거기서 위험 중에 우리와 함께 계신다고 했습니다.
దేవుడు మనతో ఎక్కడ నివసించును?
어디에 하나님이 우리와 계신다고요?
సియోనులో.
시온에. 그럼 절기 지키는 곳이 아닌 교회는 결국 뭐라는 얘기입니까?
అయితే ఈ పండుగలను ఆచరించిన సంఘమునకు దీని అర్థమేమిటి? అది నకిలీది, దేవుడు అక్కడ నివసించరు అంటూ మీరు దాన్ని వెంటనే గ్రహించలేరా?
짝퉁이다. 하나님 거기 계신 곳이다. 금방 이해할 수 있지 않습니까?
పండుగలు ఆచరించబడే సీయోనులో దేవుడు ప్రభావము గల వారై మన పక్షమున నుండునని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది.
하나님께서 절기 지키는 시온, 거기서 여호와께서 우리와 같이 계신다고 했습니다.
అది విశాలమైన నదులను కాలువలను ఉన్న స్థలముగా ఉండును.
그곳은 시온이라는 데나 뱀배가 통과치 못할 넓은 바다요 강이 둘림 같을 것이다.
అందులో తెడ్ల ఓడ ఏదీ నడవదు, గొప్ప ఓడ అక్కడికి రాదు. యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు.
대저 여호와는 우리의 재판장이시요 여호와는 우리에게 율법을 세우신 것이요 여호와는 우리의 왕이시니 우리를 어떻게 하신다고요?
ఆయన ఏమి చేయును? మనలను రక్షించును.
절기 지키는 그 시온 성에 그 교회 백성들을 구원하신다고 했습니다.
పండగలు ఆచరించబడే సీయోను అనబడే సంఘములో దేవుడు తన ప్రజలను రక్షించును.
근데 시온에 들어오지도 않는 사람이 나 구원받았다, 구원받았다.
ఏమైనా సీయోనులో లేని ఒక వ్యక్తి నేను రక్షింపబడ్డాను అని చెప్పినట్లయితే అతడు తనను తాను వ్యతిరేకించుకుంటున్నాడు.
그건 이제 자가간청에 빠진 것이고 스스로는 그렇게 말할지 몰라도 하나님께서 허락하시는 그 구원의 화제에는 설 수가 없는 그런 입장이 되기 때문에 오늘 우리가 성경을 통해서 하나님께서 세우신 진품교회를 깊이 가릴 수 있고 구분할 수 있다는 것.
అతడు తన సొంత ప్రకటనపై ఆధారపడినప్పటికీ అతడెన్నటికీ రక్షణ పొందలేడు. ఈనాడు పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు స్థాపించిన ప్రామాణికమైన సంఘమును మనం భేదమించగలము. మనం సత్యమును భేదమించేలా చేస్తూ మనకు వివేకమును అనుగ్రహించుటకు తాను ఈ భూమిపైకి వస్తానని దేవుడు చెప్పారు.
하나님께서 이 땅에 오셔야만 우리로 하여금 분별할 수 있도록 판단할 수 있는 지각을 주신다고 했습니다.
అది మనకు ఈ వివేకము ఇవ్వబడినందువల్లనే మనం నిజమైన వాటిని భేదమించగలము కదా.
그 지각을 얻었기 때문에 오늘 여러분들과 저는 진품이 무엇이며 짝퉁이 무엇인가를 구분할 수 있는 이런 지혜를 얻게 된 것 아니겠습니까?
ఈ జ్ఞానమును సాధన చేస్తుండగా రండి రక్షణ యొక్క దీపస్తంభమును ఆర్పివేయక మనం నిత్య పరలోక రాజ్యములో ప్రవేశించే వరకు తండ్రి మరియు తల్లి యొక్క మార్గమును శ్రద్ధగా వెంబడిద్దాం.
이런 지혜 속에서 허락해 주신 이 구원의 촛대를 결단코 꺼뜨리지 마시고 영원한 천국까지 아버지 어머니 그 길을 끝까지 따라가시면서 하나님께서 허락해 주신 이 구원의 큰 잔치, 그 영광과 기쁨을 동참하는 우리 시온의 가족들 다 되시기를 부탁드리겠습니다.
తద్వారా సీయోను సభ్యులందరూ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన గొప్ప విందులో పాల్గొనగలరు. మన రక్షణ దేవుని నుండి వచ్చునని యిర్మీయా ప్రవక్త నమోదు చేయలేదా?
우리의 구원은 하나님에게서 나온다고 예레미야 선지자가 그렇게 말하지 않았습니까? 예, 성령과 신부 되신 엘로힘 하나님에게서 우리가 또 구원을 얻었고 하나님께서 심어놓으신 모든 진리를 조행하고 행하고 있는 교회로 우리가 또 들어오게 되었습니다.
ఆత్మ మరియు పెళ్లి కుమార్తె అయిన ఎల్లోహీం దేవుని నుండి మనం రక్షణ పొందాము. మరి దేవుడు నాటిన సత్యములన్నిటినీ ఆచరించే సంఘములో ప్రవేశించాము. కాబట్టి మనం ఎన్నటికీ మన రక్షణను కోల్పోకుండా, సందేహించకుండా ఉందాం.
우리가 그 구원을 잊어버리지 마시고 구원에 의심치 마시고 확신을 가지시고 참된 명품 교회, 진품 교회 우리가 지금 다니고 있다는 것에 자부심과 긍지를 잃지 마시길 바라겠습니다.
బదులుగా ఈనాడు మనం ఉన్న ప్రామాణికమైన మరియు ప్రతిష్టాత్మకమైన సంఘమునకు హాజరవ్వటంలో మన విశ్వాసాన్ని ఎన్నటికీ కోల్పోకుండా ఉందాం. ఇంతటితో నేను ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
말씀 이것으로 마치도록 하겠습니다. 감사합니다.
చాలా ధన్యవాదములు.